Studio four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం అంతర్రాష్ట్ర దొంగల ముఠాను గోకవరం పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఎన్నో దొంగతనాలు చేసి పోలీసులకే మస్కా కొట్టి తప్పించుకు తిరుగుతున్న దొంగలను గోకవరం పోలీసు అధికారులు పక్కా ప్లాన్ చేసి పట్టుకున్నారు. వీరి టార్గెట్ ఏటీఎంలు, గోల్డ్ షాపులు. ఎందుకంటే ఈ రెండింటిలో ఎప్పుడూ డబ్బులు గానీ గోల్డ్ గానీ ఉంటుంది. అందుకే ఆ దొంగలు వాటిని ఎంచుకున్నారు. గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బందితో పక్కా ప్లాన్ చేసి సినీ ఫక్కీలో వారిని పట్టుకుని అరెస్ట్ చేశారు. వీరితో దొంగతనాలు ఆగవు, ఇంకా దొంగలు పుట్టుకొస్తూనే ఉన్నారు. వారిపై కూడా గోకవరం పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. నెంబర్
అందరూ సిబ్బందితో పాటు సెర్చ్ చేస్తున్నారు. ఇలాగా తిరిగే క్రమంలో నేను సాయంత్రం మన గోకవరం ఎస్ఐ గారు గోకవరం అవుట్స్కట్స్ లో ఈ కారు నెంబర్ మీద వాళ్ళకి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ లో కూడా నెంబర్ వచ్చింది. కారు వస్తుంటే ఆ కారుని ఆపి దానిలో చెక్ చేస్తే ముగ్గురున్నారు. ఆ కారు ఇదే ఐడెంటిఫై అయింది. వీళ్ళని విచారిస్తే వీరు నేరానికి గుంటూరు జిల్లా నుంచి వచ్చినట్టు తెలిసింది. దానిలో మెయిన్ అక్యూజ్డ్ శాంసన్ ఉన్నాడు, అతను పరారీలో ఉన్నాడు. అతను కూడా పట్టుకుంటారు. వీళ్ళ ముగ్గురు నేను సాయంత్రం అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇది ఎంతో చాకచక్యంగా మన గోకవరం ఎస్ఐ గారు కేసుని రిజిస్టర్ చేసిన దగ్గర నుంచి ఎప్పుడైతే బ్యాంక్ వారు రిపోర్ట్ ఇచ్చారో అప్పటి నుంచి సిఐ గారు డైరెక్షన్ ప్రకారం కష్టపడుతూ అందరితో పాటు కష్టపడ్డా ఎక్కువ బాధ్యత ఏంది కాబట్టి నేను ఎక్కువ కష్టపడి ఈ యొక్క కేసుని చేరించడంతో పాటు కారుని ముద్దాన్ని కూడా పట్టుకున్నాడు. దానివల్ల మాకు ఫర్దర్గా ఇంత అఫెన్స్ లేకుండా ఆపగలిగాం. లేకుంటే వీళ్ళు ఇంకా కోరుకొండ ఏరియాలో కానీ రాజమండ్రి కానీ మన ఈస్ట్ గోదావరి జిల్లాలో చాలా నేరాలు చేసేవాళ్ళు. చాలా ప్లాన్డ్గా వచ్చారు. అందరూ గతంలో కూడా వీళ్ళకి నేర చరిత్ర ఉంది. వీళ్ళకి ఈజీగా నేరం చేసి తప్పించుకోగలగా చాకచక్యం చేసేవాళ్ళు. అట్లాంటివి జరగకుండా మన యొక్క జిల్లా పోలీసులు వ్యవహరించి చక్కగా ఎంతో చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ గారిని, అదేవిధంగా అట్లాంటి మోటివేట్ చేసి అతన్ని ముందుకు నడిపించి పట్టుకునేలాగా ప్రేరేపించిన మోటివేట్ చేసిన సిఐ గారికి జిల్లా మా సభ్యుల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఎస్పీ గారు కూడా ఈ విషయమే తెలిసి చాలా సంతోషించారు. జిల్లాలో ఫర్దర్గా ఇంకే విధమైన అఫెన్స్ లేకుండా పట్టుకున్నందుకు ఎస్ఐ గారిని, సిఐ గారిని బాగా అభినందించారు. అదేవిధంగా ఈ యొక్క ఇంకా వేరే వేరే ఏరియాలో కూడా ఈ విధమైన అఫెన్స్ జరిగింది. వాటిలో కూడా ఏమైనా ఉన్నాయో అని చెప్పి వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళని ఇచ్చాం. వాటిలో కూడా పురోగతి సాధిస్తాం. Thank you.
Thank you.